తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని ఎలా విడిపించాలి అని ఆలోచిస్తున్నారా? ఎవరైనా విడిపించి వారే కొనుక్కుంటే బాగుండు అని కూడా అనుకుంటున్నారా? మహమ్మద్ బులియన్ జ్యువెలరీ మార్ట్ వారు బ్యాంకులోను మరియు ఇతర ప్రైవేట్ సంస్థలు తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు బంగారం ఏ రేటు ఉంటే ఆ రేటుకే మీ వద్ద కొంటారు. సంప్రదించవలసిన చిరునామా double nine six three seven double five nine eight five. మరొకసారి వినండి, double nine six three seven double five nine eight five. Thank you.
Bezawada news BTV ప్రేక్షకులందరికీ ఈ రోజు నుంచి ఒక కొత్త విధానానికి నాంది పలికారని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు మీకు అందించే వార్తలు వినూత్నంగా, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక బాధ్యతాయుతమైన వార్తలు మీకు అందించాలనే ఒక లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నాం. ఈ రోజు నుంచి వార్తలను ఎక్కువసేపు చెప్పకుండా షార్ట్గా, చాలా షార్ట్గా, అంటే మీకున్న టైం కూడా కేటాయించుకునే విధంగా కొన్ని వార్తలు మీ దృష్టికి తీసుకొస్తాను. అది కూడా వింతలు, విశేషాలు మాత్రమే. వేరే వేరే వార్తలు, పొలిటికల్ వార్తలు మనకు తెలిసిపోతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని వార్తలు మనకు తెలియదు, సమాజంలో చాలా జరుగుతూ ఉంటాయి. వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ఓకే, నేను చెప్పే ప్రతి వార్త కూడా మీ అందరికీ అర్థం అవ్వడం కోసమే ఈ వార్తలు చదువుతున్నాను. ఈరోజు ఈనాడు పేపర్లో చూసుకుంటే ఖచ్చితంగా కొన్ని వార్తలను మనం ఆలోచింపజేస్తాయని చెప్పుకోవాలి. అందుట్లో ప్రధానంగా ఒక వార్త మీకు చెప్తాను. ప్రేమ పెళ్లికి ఒప్పుకోలేదని ఓ యువకుడు ఒక లేఖ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అది vijayawada అజిత్ సింగ్ నగర్ ప్రాంతానికి సంబంధించి ఎక్సెల్ రోడ్లో ఉంటాడు ఆ యువకుడు. ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయిని ప్రేమించాడు. అమ్మాయితో పాటు వైజాగ్ వెళ్ళాడు. మళ్ళీ వా అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో మళ్ళీ వెనక్కి తీసుకురావడంతో మళ్ళీ ఆ యువకుడు అలిగాడో ఏమో తెలియదు, కానీ మొత్తానికి ఇంటి దగ్గర ఒక లేఖ రాసేసి ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదని ఒక బాధతో వెళ్ళిపోయాడు. ఈ వార్త అయితే మాత్రం కొద్దిగా ఆలోచించదగ్గదని నాకు అనిపించింది. మరి అదేవిధంగా ఒక యువతి, పంతొమ్మిది సంవత్సరాల యువతి you know packet తీసుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళి మరి ఈ నెల ఇరవై ఐదో తారీఖున బయటికి వెళ్ళింది. ఇప్పటి వరకు రాలేదు. మరి ఇంటర్ వరకు చదివి తర్వాత ఆపేసి వస్త్ర దుకాణంలో పనిచేసే ఓ యువతి మరి you know packet తెస్తానని తల్లిదండ్రులు చెప్పి బయటికి వెళ్ళిపోయింది. దీని మీద నున్న పోలీసులు కేసు నమోదు చేశారు. మరి ఇది కూడా ఆలోచించదగ్గ విషయమే కదా, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయమే కదా. ఇలాంటి నేరాల గురించి ప్రతిరోజు మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంకొక వార్త అయితే చాలా చాలా అసలు చూస్తేనే ఆలోచించే విధంగా ఉండే వార్త అన్నమాట ఇది. ఫీజు చెల్లిద్దాం అనుకుంటే ఫోన్నే కొట్టేశారంట. చూడండి, అమెజాన్లో కొని ఓఎల్ఎక్స్లో అమ్మేందుకు కూడా ప్రయత్నం చేశారంట. ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. దాని మీద పోలీసులు కూడా మరి పాయకాపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది ఎక్కడంటే అమెజాన్లో ఖరీ ఖరీదైన సెల్ ఫోన్ని వాయిదా పద్ధతిలో కొని దాన్ని అమ్మి కళాశాల ఫీజులు చెల్లిద్దామనుకున్న యువకుడికి ఆ చేతిలోనే ఉన్న ఫోన్ని గుంజుకొని పారిపోయిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. మరి వాంబే కాలనీకి సంబంధించిన యువకుడు గుంటూరు జిల్లాలోని ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో రెండో సంవత్సరం చదువుతున్నాడంట. ఈ నెల పదిహేడో తేదీన అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు విలువైన ఒక ఫోన్ కొనుగోలు చేశాడు.
మరి కొనుగోలు చేసిన తర్వాత వాయిదా పద్ధతిలో చెల్లించడానికి అమెజాన్లో బుక్ చేశాడు. ఇరవై ఒకటిన చరవాణి, అంటే చరవాణి అంటే తెలుసుగా మీకు, ఫోన్నే చరవాణి అంటారు తెలుగులో. చరవాణి ఇంటికి తీసుకొచ్చాడు. కళాశాల ఫీజు చెల్లించేందుకు దాన్ని అమ్మడ అమ్మడానికి ఓఎల్ఎక్స్లో పెట్టాడు. దాన్ని అమ్మడానికి ఆ యువకుడు ఓఎల్ఎక్స్లో పెట్టడం నేపథ్యంలో ఆ యువకుడు ఇరవై రెండవ తేదీ సాయంత్రం వాంబే కాలనీ వైఎస్ఆర్ పార్క్ వద్ద స్నేహితుడితో కలిసి వెళ్తుండగా ఆ సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఒక బాలుడు బాలిక వచ్చి అతని దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని పరారయ్యారంట. మరి ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూస్తుంది. మరి ఆ యువకుడు పాపం కాలేజీ ఫీజు చెల్లిద్దాం అనుకున్నాడు. మరి అమెజాన్లో బుక్ చేసుకొని వాయిదాల పద్ధతిలో కట్టుకోవాలనుకున్నాడు. కానీ అది కుదరలేదు. మరి ఆ దాన్ని తీసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఓఎల్ఎక్స్లో పెట్టాలని ప్రయత్నం చేశాడు. డబ్బులు వస్తే ఆ డబ్బులతో కళాశాల ఫీజు కట్టాలనుకున్నాడు. ఈలోపే ఈ ఘటన జరిగిపోయింది. ఇదొక వింతైన వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం vijayawada వరకు కొన్ని వింతైన వార్తల గురించి తెలుసుకున్నాం. మరి ఈ నేపథ్యంలో మన దేశంలో, మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఏం జరిగిందో వాటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? మనం వెళ్ళిపోదాం మరి వార్తల్లోకి. అతడు కట్న పిశాచి, భార్యకు పక్షితో చిత్రహింసలు. ఇది ఎక్కడ జరిగిందంటే చెన్నైలోని విల్లి వాక్యంలో జరిగింది ఈ సంఘటన. ఓకే, కట్న పిశాచి అయిన ఓ భర్త తన భార్యను ఆఫ్రికా జాతి పక్షితో పొడిపించి చిత్రహింసలకు గురి చేసి ఘటన మరి జరిగిందని చెబితే పుదుచ్చేరి ప్రాంతానికి సంబంధించిన యువతి IT సంస్థలో పనిచేస్తుందంట. మరి ఆ అమ్మాయికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక వ్యక్తితో వివాహమైంది. మరి వివాహం చేసుకున్న తర్వాత కొన్ని వారాల తర్వాత కట్నం కావాలని నగలు అత్త తీసుకురాగా వాటిలో యాభై సవర్లు బంగారు ఆభరణాలు తీసుకురావాలని భర్త హింసించాడంట. మరి అదే అదేవిధంగా యువతిని పుట్టింటి ఆస్తి కూడా తన పేరిట రాయించాలని తరచూ వేధించేవాడంట. మరి ఈ నేపథ్యంలో ఒప్పుకోలేని ఆ యువతిని మరి తన దగ్గర ఉన్న ఆఫ్రికన్ జాతి పక్షితో పొడిపించి చిత్రహింసలు గురి చేశాడంట. ఇందుకు యువకుడు తల్లిదండ్రులు సహకరించేవాళ్ళంట. చిత్రహింసలు భరించలేక యువతి పుట్టింటి చేరుకొని పోలీసులు ఫిర్యాదు చేసిన విషయాన్ని అయితే మాత్రం ఇది ఒక వార్త, వింతైన వార్తగా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా భార్య వేధింపులతో చనిపోయానని శవపేటికపై రాయించండి అని ఒక లేఖ రాసి వ్యక్తి ఆత్మహత్య పాల్పడ్డాడు. ఇది ఎక్కడ జరిగిందంటే హుబ్బళ్ళి. నన్ను క్షమించండి, నా భార్య నా చావును కోరుకుంటోంది, ఆమె వేధింపుల వల్లే చనిపోయానని తన శవపేటిక మీద రాయించండి అంటూ లేఖ రాసి మరి ఒక వ్యక్తి మరి ఉరేసుకొని కూడా ప్రాణాలు తీసుకున్నాడంట. ఈ ఘటన హుబ్బళ్ళిలో సోమవారం చోటు చేసుకుంది. మరి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి, భార్య పింకీ అంట ఆమె పేరు, తనను సూటిపోటి మాటలతో నిత్యం వేధిస్తుందంట. దీంతో అతను ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇది ఒక వింతైన వార్తగా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా కొన్ని వింతైన వార్తలు, వింతైన వ్యవహారాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు వార్తలు అందించడానికి ప్రతిరోజు ఈ విధంగా మీ ముందుకు వస్తాను, మంచి మంచి వార్తలు అందిస్తాను. మరి అదేవిధంగా ఇలాంటి వార్తల్ని మీరు అందరూ ప్రోత్సహించాలంటే ప్రతిరోజు మన Bezawada News బీటీవీని మీరు చూడండి, నన్ను ఆదరించండి, మరింత ముందుకు తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మీకు కనిపించే ఏదైతే ఈ వీడియో ఉందో వీడియో కింద మన ఛానల్ పేరు ఉంటుందో అక్కడ సబ్స్క్రైబ్ కొట్టండి. దయచేసి సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.
తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని ఎలా విడిపించాలి అని ఆలోచిస్తున్నారా? ఎవరైనా విడిపించి వారే కొనుక్కుంటే బాగుండు అని కూడా అనుకుంటున్నారా? మహమ్మద్ బులియన్ జ్యువెలరీ మార్ట్ వారు బ్యాంకులోను మరియు ఇతర ప్రైవేట్ సంస్థలు తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు బంగారం ఏ రేటు ఉంటే ఆ రేటుకే మీ వద్ద కొంటారు. సంప్రదించవలసిన చిరునామా double nine six three seven double five nine eight five. మరొకసారి వినండి, double nine six three seven double five nine eight five. Thank you.